హలో బ్యూటిఫుల్ లేడీస్, ఈ కొత్త సంవత్సరానికి మీ అందరి కోసం చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో తీసుకొచ్చానండి. మీలో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా? సో ఈ మధ్య చాలా మంది హౌస్ వైఫ్స్ ఇంట్లో నుంచే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. సో వాళ్ళందరికీ చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. సో చాలా మందికి బిజినెస్ స్టార్ట్ చేయాలి అని ఉంటుంది, కానీ ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎలా సేల్ చేయాలని ఐడియా ఉండదు. సో ఈరోజు వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తామండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీళ్ళ దగ్గర మనకి అన్ని బ్రాండెడ్ డిజైనర్ sarees ఉంటాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి తీసుకొస్తారు వీళ్ళు. డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి తీసుకొస్తారు కాబట్టి మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మీరు ఈజీగా ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు, మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు అనమాట. సో వీడియోలో అన్ని కలెక్షన్స్ చూపించాలంటే చాలా లాంగ్ అవుతుందండి. అందుకనే శాంపిల్ కోసం ఒకటి రెండు డిజైన్స్ చూసాము. మీరు అన్నీ చూసుకోవాలి అనుకుంటే వీళ్ళ షాప్కి విజిట్ చేయాల్సిందే, లేకుంటే వీళ్ళకి WhatsApp Group ఉంది, ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. రీసెలర్స్ ఎవరైనా ఉంటే యాడ్ అయ్యి మీరు అక్కడ నుంచి కూడా సేల్ చేసుకోవచ్చు అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
నమస్తే. మన షాప్ గురించి చెప్తారా కొంచెం?
SV Saree House అండి.
హుహు.
మేము ఎస్వి గ్రూప్ స్టార్టింగ్ నుంచి ఉండే SV group of sister concerns ఉన్నాయి మావి.
okay.
SV Fabrics, SV Fashion House, Shivani Creations అని.
హుహు. Address ఒకసారి చెప్పండి సార్.
Address Secunderabad లో ప్యారడైజ్ నుంచి 1 kilometre, Ramgopal police station back సైడ్లో GST building బ్యాక్లో ఉన్నది మనది.
okay. హుహు. ఎవరికైనా అర్థం కాకపోతే కాల్ చేస్తే చెప్తారు కదా!
ఎగ్జాక్ట్లీ. ఆ Google Map మీరు సెర్చ్ చేస్తే ఈజీగా లొకేషన్ దొరికిపోతుంది.
ఈజీగా వస్తుంది.
ఎస్,
ఓకే. మన ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ ఇది?
ఇది మా ఫాదర్ గారు is a dynamic and dedicated discipline man.
Okay.
ఈ ఫ్రూట్స్ నుంచి అతను స్టార్టింగ్ యాజ్ ఏ హెల్పర్ లాగా ఆర్గనైజేషన్లో జాయిన్ అయ్యి ఎస్వి గ్రూప్ని 300 ఫ్యామిలీస్కి ఇప్పుడు డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ఎంతో మందికి వెండర్స్కి వీవర్స్కి ఒక పెద్ద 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 ఆర్గనైజేషన్ లాగా అయిపోయింది.
ఓకే. హుహు. స్టేజ్ లాగా. ఆర్గనైజేషన్ లాగా.
దీంట్లో మేము 1988లో ఆఫ్టర్ ఎడ్యుకేషన్ మా బ్రదర్స్ ముగ్గురము జాయిన్ అయ్యాం. నేను SV Saree House అని 2013 నుంచి స్టార్ట్ చేశాను.
Okay.
It is totally exclusive sarees, అన్ని బ్రాండెడ్ sarees, క్యాటలాగ్ sarees చేస్తుండే.
Sarees. హుహు.
ఇప్పుడు మేము షోరూమ్స్కి అన్నిటి సప్లై చేస్తుండే తెలంగాణ, ఆంధ్ర సిటీలో.
హుహు. ఓకే.
మేము ఇప్పుడు ఇంట్లో వ్యాపారం చేసుకోవడానికి లేడీస్కి ఒక ఉపాధి లాగా, ఒక ఇన్కమ్ లాగా క్రియేట్ చేయడానికి వాళ్ళకి చిన్న బడ్జెట్లోనే అన్ని వెరైటీస్ ఇండియాలో ప్రతి ఒక్క ఇవాళ బెంగళూరు కానీ, బాంబే కానీ, సూరత్ కానీ, బనారస్, అహ్మదాబాద్, కలకత్తా ఇవన్నీ వెరైటీస్, యా అన్ని వెరైటీస్ వీవర్ ప్రైస్లో డిజైనర్ కాన్సెప్ట్, అంత ఫ్యాన్సీ కాన్సెప్ట్ షోరూంలో అమ్మేటే రేంజ్ మేము ఇక్కడ వాళ్ళకి తక్కువ బడ్జెట్లో తక్కువ ఇన్వెంటరీలో వాళ్ళు చేసుకోవచ్చు అని ఈజీగా ఇన్కమ్ క్రియేట్ చేసుకోవచ్చు.
హుహు. ఓకే. అన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. హుహు. హుహు. ఓకే. అంటే డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి తీసుకొస్తారా సార్ మీరు?
Yeah, weaver prices, weaver designs, అన్ని వీవర్ ప్రైజెస్, అన్ని all Over India destinations మా దగ్గర కలెక్షన్స్ ఉంటుంది.
okay. ఓకే.
ఇక్కడ ఈ బిల్డింగ్ 4 ఫ్లోర్స్లో మొత్తం sarees పెట్టామన్నమాట.
హుహు. ఉంటుంది. హుహు.
ఒక 4th ఫ్లోర్లో ఏమో మేఘదూత్ అని పెద్ద బ్రాండెడ్ అండి.
బ్రాండ్. హుహు.
బెంగళూరు, సూరత్, కలకత్తా, Hyderabad 4 బ్రాంచెస్ ఉన్నాయి.
ఓకే.
మీకు అన్ని all India varieties, fancy varieties 500 నుంచి 5000 వరకు అవైలబిలిటీ ఉంటుంది.
హుహు.
మీరు సెట్ వైజ్ బల్క్ తీసుకోవచ్చు, యా సెలెక్టెడ్ కూడా తీసుకోవచ్చు.
సెలెక్టెడ్ కూడా తీసుకోవచ్చు.
యా యా యా
మినిమం బిల్ ఎంత చేయాలి సార్?
మినిమం బిల్ ఒక 20 to 20,000 above ఉంటే చాలు.
20,000 అబవ్ ఉండాలి.
యా, మీకు ఎవ్రీ వీక్ రిఫిల్ చేసుకోవచ్చు మీరు.
ఓకే.
మళ్ళీ మీరు స్టాక్ పెట్టకుండా ఎవ్రీ వీక్ అందుబాటులో మా దగ్గర తీసుకొని రీఫిల్ చేసుకోవచ్చు.
హుహు.
మీకు వాట్సాప్ నెంబర్లో జాయిన్ కావచ్చు మా గ్రూప్లలో.
ఓకే. హుహు.
ప్లస్ మా సేల్స్ మేనేజర్స్ ఉన్నారు, వాళ్ళతో రెగ్యులర్ టచ్ ఉండి మీకు అప్డేట్ చేస్తుంటాం వెరైటీస్, డిజైన్స్ అన్ని.
ఓకే. హుహు. ఓకే. ఇంకా మన Hyderabad లో చాలామంది హోల్‌సేలర్స్ ఉన్నారు. సో, వాళ్ళకి మన ప్రైస్‌కి ఎలా ఉంటుంది సార్?
ఇక్కడ ఏంటంటే మా స్పెషాలిటీ అంటే, మా యూఎస్పి అంటే మేము ఫ్యాన్సీ డిజైన్స్, అంటే డిజైనర్ కాన్సెప్ట్లు ఉంటుంది.
అంటే కాంపిటీషన్. హుహు. ఓకే.
Plus quality, price reasonable, quality best quality ఉంటుంది.
హుహు. price కూడా reasonable ప్రైసే ఉంటుంది. ఓకే.
డిజైన్స్ కూడా లేటెస్ట్ ఉంటాయి. ఇప్పుడు మార్కెట్లో కాంపిటేటివ్ క్వాలిటీ, కాంపిటేటివ్ ప్రైజెస్ మేము ఇయ్యము.
హుహు.
అంటే ఆ టైప్ ఇయ్యము.
ఓకే.
మేము ఎక్స్క్లూజివ్ different concepts, different designs ఇస్తాం.
హుహు. డిఫరెంట్‌గా designer collections ఉంటాయి. ఓకే.
మేము ప్రొడక్ట్ క్వాలిటీ మీద చాలా ఫోకస్ చేస్తాం.
Okay sir.
Thank you అండి.
Thank you sir.
We are expecting good response, positive response from all of you, our viewers and our previous customers. మీకు ఏ విధంగా మీకు క్లారిఫికేషన్ కావాలన్నా మా నంబర్ ఉంటుంది కింద, ఆ నంబర్ Call చేసి మీరు మా గ్రూప్లలో జాయిన్ కావచ్చు.
Okay. మాట్లాడొచ్చు.
మమ్మల్ని డైరెక్ట్గా అన్నీ తెలుసుకోవచ్చు.
ఓకే. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే అడగొచ్చు.
అండ్ మీకు మీరు ఫేస్ టైంలో కూడా డైరెక్ట్ లైవ్ కూడా ఎక్కడ మీ త్రూ అవుట్ ఇండియా ఎక్కడ ఉన్నా మీరు లైవ్గా తీసి చూసి బై చేయొచ్చు. మీకు కొరియర్ కూడా ఫ్రీ డెలివరీ ఇచ్చేస్తాం మేము.
ఓకే. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాము.
హుహు.
ఓకే అండి, thanks Thanks అండి.
Thank you sir.
ఇప్పుడు ప్రజెంట్ మీరు వచ్చేసి బెంగళూరు మేఘ్దూత్ అనే బ్రాండ్కి వచ్చారు మేడం.
Okay.
ఇది ఆల్రెడీ మేఘ్దూత్ అనేది వచ్చేసి బెంగళూరు, కలకత్తా, సూరత్, ఫోర్త్ బ్రాంచ్ వచ్చేసి ఇప్పుడు Hyderabad లో, అది SV saree house.
హుహు. ఓకే. Hyderabad లో. హుహు. Okay.
ఇక్కడ మీకు ఇందులో ఉన్న వెరైటీస్ రేంజ్ అన్నీ చూపెడతాం. ఇప్పుడు
హుహు. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది?
స్టార్టింగ్ 625 నుంచి మీకు 5000 వరకు ఉంటుంది మేడం.
హుహు. ఓకే. స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్.
ఫస్ట్ అయితే స్టార్టింగ్ ప్రైస్‌వి చూపిస్తున్నామండి.
ఇది మీకు 650 నుంచి స్టార్ట్ మేడం.
హుహు.
ఇందులో మీకు single piece, single design ఎన్ని అయినా తీసుకోవచ్చు, కస్టమర్స్ చాయిస్ ఇది.
okay. హుహు. అంటే దీంట్లో కలర్స్ కావాలంటే ఉంటాయా?
కలర్స్ అని కాదు, single piece single design,
single piece ఉంటుంది. ఓకే. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి.
చాలా డిజైన్స్ ఉంటాయి మేడం.
శాంపిల్ కోసం మేము ఒక ట్రెండ్ చూపిస్తున్నాము. ఒక్కొక్క వెరైటీలో ఒక్కొక్క డిజైన్ అయితే చూపిస్తున్నాం అనమాట.
ఇది
షాప్‌కి విజిట్ చేస్తే ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్.
వచ్చి గాజీ సిల్క్ మేడం.
ఓకే.
ఇది అరౌండ్ 1750 నుంచి మీకు 2500 అట్లా ఉంటుంది అనమాట.
హుహు. హుహు.
ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
హుహు. ఓకే.
ఇది వచ్చేసి రాంకాట్ అంటారు మేడం.
హుహు.
ఇది వచ్చి శారీ, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది,
ఓకే. హుహు. రిచ్ పళ్ళు ఉంటుంది.
రిచ్ పళ్ళు వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ వస్తాయి,
హుహు. డిజైన్స్, కలర్స్ ఉంటాయా?
Designs and colours.
Okay.
మేడం. ఇది వచ్చేసి raw silk madam. Raw silk పైన హ్యాండ్ వర్క్ టోటల్.
okay.
ఇది ఈ బూటా అంతా వీవింగ్, ఇది వీవింగ్ బూటా.
హ్యాండ్ వర్క్ ఉంటుంది అది. వీవింగ్
ఇది పళ్ళు వచ్చేసి ఇది మేడం, ఇది పళ్ళు.
రా సిల్క్ మీద వీవింగ్ అయితే ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. దీంట్లో కూడా మనకి కలర్ చార్ట్ ఉంటుంది, అది చూపిస్తాం మీకు.
బ్లౌజ్ ప్లేన్ వచ్చేసి హ్యాండ్కి బూటా వస్తుంది అండ్ జరీ బార్డర్ వస్తుంది కిందకి.
ఓకే, బూటా వస్తుంది. ఓకే, దీంట్లో కలర్స్
ఇందులో కలర్స్ వచ్చేసి మేడం పట్టు.
ఒక్కొక్క డిజైన్లో మనకి 5 to 6 colours వస్తాయన్నమాట ఇలాగా. సో వీళ్ళకి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ లింక్ నేను కింద పెడతాను డిస్క్రిప్షన్ బాక్స్లో. అక్కడ నుంచి మీరు యాడ్ అయ్యి దాంట్లో చూసుకోవచ్చు. రీసెలర్స్ ఎవరైనా ఉంటే మీరు ఈజీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు అనమాట అక్కడ నుంచి. నెక్స్ట్
ఇది వచ్చేసి టస్సర్లో కలంకారీ వర్క్ మేడం.
ఓకే,
ఇందులో వచ్చేసి కలర్స్ కూడా వస్తాయి, 4 కలర్స్ వస్తాయి. శారీ అంతా ఇలా వస్తుంది కలంకారీ.
టసర్లో కలంకారీ.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే, గ్రాండ్ పళ్ళు ఉంటుంది.
ఇందులో రిచ్ పళ్ళు. ఇందులో వచ్చేసి కలర్స్ వస్తుంది, 4 కలర్స్
మొత్తం సెట్ తీసుకోవాలి, ఇది కూడా సింగిల్ అయితే ఇవ్వరు.
సెట్ తీసుకో. ఇవ్వరు,
ఓకే, వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందా అండి?
వీడియో కాల్ ఉంటుంది మేడం.
ఉంటుందా? ఓకే. నెక్స్ట్
లెనిన్లో ప్యాచ్ వర్క్ మేడం, ఇది Appliqué work.
patch work. Okay.
పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి లైన్స్ వస్తుంది.
ఓకే, లైన్స్ ఇచ్చారు, ఇలా వస్తుంది బ్లౌజ్.
డిజైనర్ పీస్ ఇది.
చాలా లైట్ వెయిట్ ఉంటాయండి sarees అన్నీ. లెనిన్ అనమాట, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, చూసుకోవచ్చు. డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి తీసుకొస్తారు కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. సో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి. చాలా డిజైన్స్ మోడల్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర, చూసుకోవచ్చు. ఇంకా శాంపిల్స్ కోసం మేము ఒక ట్రెండ్ చూపిస్తున్నాము. ఇక్కడ ఉన్న డిజైన్స్ అన్నీ చూపించాలంటే వీడియో లాంగ్ అవుతుంది. ఒకసారి విజిట్ చేయండి మీరు.
ఇది వచ్చేసి Kota silk sari madam.
Kota silk.
మొత్తం వీవింగ్ ఉంటుంది, థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. ఇందులో నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి మీకు.
ఓకే,
శారీ వచ్చేసి ఇలా వస్తుంది, శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి జరీ వర్క్ వస్తుంది పళ్ళు.
ఇది పళ్ళు. బ్లౌజ్
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ టిష్యూ,
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఓకే, ఇది బ్లౌజ్.
చాలా బాగుంటుంది మేడం.
ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వస్తుందండి.
ఇలా వస్తుంది శారీ.
దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, కలర్స్ అయితే ఉండవు. డిజైన్స్ చూపిస్తాము. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంటుంది కానీ డిజైన్ అయితే మారుతుంది, చూసుకోవచ్చు మీరు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఇది కూడా. కలర్స్ కూడా ఉంటాయా? ఓకే, కలర్స్ కూడా ఉంటాయంట దీంట్లో. ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. దీంట్లో సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి.
ఇది టస్సర్ పైన నీమ్ జరీ వర్క్ మేడం.
ఓకే,
ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇది శారీ అంతా ఇలా వస్తుంది అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుంది పళ్ళు.
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది.
బ్లౌజ్ వచ్చి ప్లేన్ వచ్చి జరీ బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ వస్తాయి మేడం,
టసర్ పైన నీమ్ జరీ వర్క్ ఉంటుంది. ఓకే, కలర్స్.
కలర్స్.
దీంట్లో ఇవన్నీ కలర్స్ అండి. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి, మీరు వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. All over India free shipping కూడా ఉంటుంది. సో చాలా మంచి విషయం, ఫ్రీ షిప్పింగ్. మీరు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి soft silk madam. Soft సిల్క్లో రా మ్యాంగో డిజైన్.
Soft silk. ఓకే.
ఇందులో కూడా 2-3 డిజైన్స్ వస్తాయి మేడం. ఇది శారీ అంతా ఇలా వస్తుంది.
పళ్ళు.
పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్, పళ్ళు బార్డర్ కాంట్రాస్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి టిష్యూలో వస్తుంది.
రిచ్ పళ్ళు ఇచ్చారు. ఓకే, చాలా సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్, ఇది చూసుకోవచ్చు మీరు, చాలా సాఫ్ట్ ఉందన్నమాట.
ఇది వచ్చేసి మీకు 3000 నుంచి 4000 వరకు.
ఓకే, మధ్యలో వస్తుంది.
Plus ఇందులో కూడా కలర్స్ వస్తాయి.
ఇవన్నీ కలర్స్. ఒక్కొక్క డిజైన్లో మనకి 3 to 4 colours అయితే ఉంటాయండి. సో మీకు నచ్చిన డిజైన్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట.
ఇది వచ్చేసి organza madam, organza print, పళ్ళు వచ్చేసి జూట్ వస్తుంది.
organza జూట్ వర్క్ ఏంటండి ఇది? Work hand work,
jute hand work ఇది, పళ్ళులో హ్యాండ్ వర్క్, శారీ వచ్చేసి డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
ఇందులో వచ్చేసి కలర్స్, ఇందులో డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి madam.
Okay, all over sari అయితే మనకి డిజిటల్ ప్రింట్ అయితే ఇచ్చారండి. బార్డర్ పళ్ళులో చూసుకున్నట్లయితే వర్క్ అయితే ఉంటుంది అనమాట, హ్యాండ్ వర్క్ ఉంటుంది.
హ్యాండ్ వర్క్.
సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ఇక్కడ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు బ్యాక్గ్రౌండ్లో. సో వీడియో కాల్ చేయండి, వాళ్ళు అన్నీ క్లియర్గా చూపిస్తారు మీకు.
ఇది వచ్చేసి కస్తూరి సిల్క్ శారీ మేడం.
ఓకే.
ఇది వచ్చేసి రైజింగ్ డిజైన్ అంటారు. ఏంటంటే కింది నుంచి పై వరకు ఇట్లా డిజైన్ వెళ్తుంది అనమాట.
ఓకే,
ఇందులో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ఒక్కొక్క దానిలో కలర్స్ ఉంటాయి మేడం.
కలర్స్ కూడా ఉంటాయి దీంట్లో. ఇవన్నీ కలర్స్.
2000 నుంచి 2800 వరకు ఉంటుంది మేడం. ఇది వెడ్డింగ్ sarees కూడా ఉంటాయి మేడం.
ఓకే. ఓకే,
ఇందులో టిష్యూ sarees,
టిష్యూ.
ఇది వచ్చి శారీ మేడం. శారీ అంతా ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. ఇది కాకుండా
ఓకే, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి. ఇది పల్లువా?
పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చి బూటా వచ్చాడు.
ఓకే, బ్లౌజ్ బూటా ఇచ్చారు.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే, పట్టువా ఇది? టిష్యూవా?
పట్టు మేడం, టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు.
ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా ఇట్లా మీనా బూటా వస్తుంది, మీనా బూటా వస్తుంది.
ఓకే. ఇవి ప్రైస్ రేంజ్ ఎలా ఉన్నాయండి? ఒక ఐడియా ఇవ్వండి.
ఇందులో వచ్చేసి మీకు 3000 నుంచి 5000 లోపల ఉంటాయి మేడం.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి స్టార్టింగ్ మేడం. ఇది ఇట్లా బూటా వస్తుంది, బూటా వస్తుంది, బార్డర్లో మీనా వర్క్ వస్తుంది.
ఓకే.
పళ్ళు, ఇది పళ్ళులో కూడా మీనా వర్క్ వస్తుంది. శారీ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
సో ఇది ఈజీగా మీరు 8,000 వరకు సేల్ చేసుకోవచ్చండి. 8,000 to 10,000 వరకు సేల్ చేసుకోవచ్చు అనమాట.
ఇది వచ్చేసి మీకు సిల్వర్ అండ్ కాపర్ వర్క్తో వస్తుంది. ఇదంతా కళాంజలి డిజైన్ అంటారు madam.
Kalanjali design.
Copper, silver
Okay.
and పళ్ళు వచ్చేసి మీనా వర్క్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చి జకాడ్ వస్తుంది.
డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయండి. డిజైన్స్ మనకి ఇంకా చాలా ఉంటాయండి.
డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మేడం,
ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు బ్యాక్గ్రౌండ్లో మీరు.
ఇది వచ్చేసి బ్రోకెట్ డిజైన్ అంటారు దీన్ని. బ్రోకెట్లో మీనా వర్క్ అండ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
మీనా వర్క్
అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది, ప్లేన్ వచ్చి బార్డర్ ఉంటుంది.
ప్లెయిన్ ఉంటుంది. ఓకే.
ఇందులో మీకు నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇవి కాకుండా మా దగ్గర ప్రతి ఒక్క వెరైటీస్ ఉంటాయి, అన్ని ranges.
ఓకే,
And
timings ఏంటండి?
morning 10 to 8 madam.
Okay,
ఇక్కడ చూడండి, ఇంకా ఇందులో టిష్యూలో చాలా మోడల్స్ ఉంటాయి.
టిష్యూలో ఇవన్నీ మోడల్స్ అండి wedding కోసం.
Wedding purpose, Mysore silk, printed, tussar,
okay, అన్ని వెరైటీస్ ఉంటాయి దీంట్లో.
raw silk, organza tissue.
okay
ఇది మూడో ఫ్లోర్ అండి. ఇక్కడ టోటల్ బనారస్, కలకత్తా ఫ్యాన్సీ ఉంటాయి. ఇక్కడ ఆర్గంజా 450 నుంచి స్టార్ట్ ఉంటుంది ఇలాగా 450 to start.
ఓకే, 450 నుంచి స్టార్ట్.
ఇది this one. ఇది వచ్చి బ్రష్ ప్రింట్ వామ్ సిల్క్ అంటారు దీన్ని. ఇది వచ్చి 1200 1300 రేంజ్ ఇదంతా ఇట్లా వస్తుంది.
ఓకే,
ఇది వచ్చి సేలం సిల్క్ అండి. ఇది ఇట్లా వస్తుంది సేలం సిల్క్.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు, ఇదంతా శారీ బుట్ట వస్తుంది. ఇది వచ్చి క్రేప్ సిల్క్ సీక్వెన్స్ బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇలా వస్తుంది మీకు ఐటమ్.
క్రేప్ సిల్క్లో sequence border అయితే ఇచ్చారండి.
crepe silk sequence బార్డర్ వస్తుంది మీకు.
సో చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట.
ఇలా వస్తుంది, సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ.
ఇది వచ్చి డోలా సిల్క్.
అన్నింట్లో కలర్స్ కూడా ఉంటాయి, 3 to 4 కలర్స్ ఉంటాయి.
అన్నిట్లో కలర్స్ ఉంటాయి, డిజైన్. ఇది సింగిల్ శారీ సింగిల్ డిజైన్. దీంట్లో 250 డిజైన్స్ ఉంటాయి దీంట్లో.
250 డిజైన్స్ ఉంటాయంట దీంట్లో.
ఇది వచ్చి చాపా సిల్క్. ఇది
ఓకే,
దీన్ని చాపా సిల్క్ అంటారు మేడం దీన్ని. ఇలా వస్తుంది శారీ. దీంట్లో 30 డిజైన్స్ ఉంటాయి దీంట్లో టోటల్గా.
30 డిజైన్స్ ఉంటాయి.
ఇది చూడండి, ఇది పటోలా. ఇది అన్ని కలంకారీ డిజైన్స్ ఉంటాయి దీంట్లో కూడా.
పటోలా,
ఇలా వస్తుంది, ఇలా ట్రెండింగ్ చాలా ఇలా వస్తుంది.
పటోలా కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి.
అన్ని ఫిగర్స్ వస్తాయి మేడం దీంట్లో
వావ్, బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుంది.
కలర్. ఇది చూడండి, యాక్చువల్ అహ్మదాబాద్ మేడం, పట్టు, అహ్మదాబాద్ పట్టు ఇది. ఇలా వస్తుంది టైగర్ డిజైన్ దీంట్లో ఇట్లా వస్తుంది.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా ఉంటుంది, కంచి బార్డర్.
బార్డర్ వచ్చి కంచి బార్డర్, బార్డర్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది.
ఇది మొత్తం వీవింగ్ అనమాట. సో ప్రింట్ కాదండి, వీవింగ్ ఉంటుంది.
వీవింగ్ అంత కంప్లీట్గా.
ఇది మొత్తం చూసుకోవచ్చు మీరు.
ఇది చూడండి, ఇది వచ్చి కార్బన్ టిష్యూ అంటారు దీన్ని.
ఓకే,
ఇలా వస్తుంది. సింగిల్ శారీ సింగిల్ డిజైన్. దీంట్లో 100 డిజైన్స్ ఉంటాయి.
single sari single design.
దీంట్లో 100 designs ఉంటాయి దీంట్లో.
Okay, కలర్స్ ఉంటాయండి.
కలర్స్ కూడా ఉంటుంది. ఇది వచ్చి వామ్ సిల్క్.
సో దీంట్లో నుంచి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు మీరు.
ఇది వచ్చి వామ్ సిల్క్ మేడం. ఇది వామ్ సిల్క్.
వామ్ సిల్క్,
ఇది వచ్చి ఇలా పామ్ సిల్క్ ఇది.
ఓన్లీ హోల్సేల్ అండి. మినిమం బిల్ వచ్చేసరికి 20,000 అయితే చేయాలి. రీటైల్ వాళ్ళు కాల్ చేయకండి సింగిల్ శారీ కోసం.
ఓకే, ఇది మున్గా సిల్క్ అండి, న్యూ ఐటమ్ ఇది.
ముంగా సిల్క్. ఇది కూడా చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్, చూసుకోవచ్చు మీరు.
సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ కూడా.
సో ఎవరైనా కొత్తగా బొటిక్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఒకసారి వీళ్ళకి విజిట్ చేయండి, లేకపోతే కాల్ చేయండి. వీడియో కాల్లో అన్నీ క్లియర్గా చూపిస్తారు మీకు.
ఇది కోటా సిల్క్ మేడం. ఇది
కోటా సిల్క్. ఇది ప్రింటా?
కోటా సిల్క్ పైతానీ బార్డర్, వీవింగ్ ఇదంతా, వీవింగ్ అంతా కంప్లీట్ వీవింగ్ మేడం ఇది.
వీవింగేనా? ఓకే. వీవింగ్.
మనకంతా డైరెక్ట్ వీవర్స్తో టైఅప్ ఉంటుందండి కంప్లీట్గా, ప్రతి ఐటమ్ అంతే.
ఓకే.
ఇది చూడండి, ఇది ప్యూర్ టస్సర్, ఇది ప్యూర్ టస్సర్ ఇది ఇలా వస్తుంది.
వావ్! బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో.
టోటల్ వీవింగ్ ఇది కూడా వీవింగ్, కంప్లీట్ వీవింగ్.
వీవింగ్, ఇది మొత్తం వీవింగ్ అనమాట, ప్రింట్ కాదండి. సో మొత్తం వీవింగ్ ఉంటుంది అనమాట శారీలో. ఇది పళ్ళు. ఓకే.
ఇది వచ్చి కతాన్ సిల్క్ ఇది ఇట్లా వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
పోచంపల్లి ఇది?
ఇది Pochampally design, contrast border.
Pochampally design. Green ఇంకా రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పోచంపల్లి డిజైన్ అనమాట.
ఇది కూడా బాగుంటుంది.
సో అన్నింట్లో కలర్స్ కూడా ఉంటాయండి.
ఇది లెనిన్ సిల్క్, లెనిన్ ఇది.
లెనిన్. ఓకే.
ఇది వచ్చి 600 రేంజ్, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. ఇట్లా ఈ టైప్ వస్తుంది. లెనిన్ వచ్చి సిల్వర్ బుట్టి వస్తుంది, వీవింగ్ ఇది కూడా.
ఓకే, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. సో మీరు ఈజీగా మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు అనమాట, మంచి ప్రాఫిట్తో.
ప్యూర్ కోటా మేడం ఇది, ప్యూర్ మున్గా కోటా ఇది, మున్గా కోటా
ముంగా. ఓకే.
ప్యూర్లో ఉంటుంది కంప్లీట్గా, కాంట్రాస్ట్.
కలర్ కూడా మంచి డీసెంట్ కలర్ అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది పైతానీ బార్డర్ మేడం, ఇది పట్టు.
పైతానీ బోర్డ్.
ఇది ఇట్లా ఫిగర్ వస్తుంది కంప్లీట్గా, ఇలా వస్తుంది శారీ, బ్రైడల్ కలెక్షన్ ఇలా వస్తుంది.
వావ్. దీంట్లో డిజైన్స్ ఉంటాయా ఇంకా?
100 డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చి georgette patola,
Georgette patola,
pure georgette ఇది ఇలా వస్తుంది. దీనిలో డిజైన్స్ ఉంటాయి మేడం దీంట్లో కూడా. ఇది విస్కో సాటిన్ మేడం, ఇది Sari full బూటా ఉంటుంది, పైతానీ బార్డర్ వస్తుంది దీంట్లో.
viscose satin.
దీంట్లో 30 డిజైన్స్ ఉంటాయి దీంట్లో.
30 డిజైన్స్ ఉంటాయా? ఓకే.
ఇలా వస్తుంది
వావ్, క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
మనకంతా వీవర్స్ నుంచే సప్లై మనకంతా కంప్లీట్గా.
ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ బార్డర్.
చూడండి, ఈ టోటల్ వీవింగ్ ఐటమ్ మేడం. దీంట్లో కూడా వీవింగ్, ఇది వీవింగ్ వచ్చి సేమ్ సాటిన్, ఇది కూడా సాటిన్, ఇది సాటిన్.
మొత్తం వీవింగ్ ఉంటుందండి శారీ మొత్తం మనకి.
ఇది
సాటినా? ఓకే. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా ఇచ్చారు.
ఇట్లా
బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు. వావ్,
ప్రియాంక పిలుస్తాను. ఇది వచ్చి బాందిని మేడం. దీంట్లో ఇట్లా వస్తుంది.
బాందిని. ఓకే,
దీంట్లో వస్తాయి కలర్స్ చాలా ఉంటాయి. కలర్స్ దీంట్లో సెట్స్ కూడా చాలా ఉంటాయి కంప్లీట్గా.
చాలా ఉంటాయండి ఇప్పుడు. Okay,
అట్లా ఇది టిష్యూ మేడం, ఇది pure tissue.
tissue. Okay, pure tissue.
ఇది ఇట్లా వస్తుంది complete contrast border, contrast blouse వస్తుంది ఇది.
Wow.
ఓకే,
సో ఇలా రోలింగ్ లాగా ఉంటుందా?
రోలింగ్ లా ఉంటుంది ఇది. ఇది వచ్చి కోరా, ఇది
కోరా.
కోరా సిల్క్ అంటారు దీన్ని. ఇట్లా వస్తుంది కంప్లీట్గా. బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది,
రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి దీంట్లో.
రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చి ఫుల్ టిష్యూ, ఇది ఫుల్ టిష్యూ ఇట్లా వస్తుంది ప్యాటర్న్,
ఫుల్ టిష్యూ. వావ్, చాలా బాగుందండి. బ్రైడ్స్కి కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ శారీ.
ఇట్లా వస్తుంది కంప్లీట్గా.
మా దగ్గర డిజైన్ sarees కూడా ఉంటాయి. 1 మినిట్ దీంట్లో.
ఓకే.
ఇది 1 మినిట్ శారీ. ఇది ఇలా వస్తుంది. ఏప్రిల్స్ ఇలా ఏప్రిల్స్ వస్తుంది.
ఓకే, ఇది బార్డర్.
ఇది బార్డర్ అది మీకు. దీంట్లో ఇలా పళ్ళు వస్తుంది, స్టిచ్డ్ పళ్ళు ఇలా.
ఓకే, వీళ్ళ దగ్గర ఇలా డిజైనర్ sarees కూడా ఉంటాయండి. 1 మినిట్ శారీ అనమాట ఇది.
దీంట్లో మీకు బ్లౌజ్ కూడా మేడం రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది, పర్ల్స్ వర్క్ అని సీక్వెన్స్.
రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే.
దీంట్లో బెల్ట్ వస్తుంది మీకు.
హిప్ బెల్ట్ కూడా ఉంటుంది అనమాట దీంట్లో.
మా బెల్ట్ కూడా ఉంటుంది మేడం.
ఓకే ఓకే, బెల్ట్ దీనికే ఉంది.
ఇలా బెల్ట్ వచ్చేసి ఇలా.
ఓకే,
దీంట్లో చాలా ఉన్నాయి వెరైటీస్. దీంట్లో చాలా ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి
దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఇవన్నీ అవేనా 1 మినిట్ sarees?
మేడం. దీంట్లో డిఫరెంట్ ఇదంతా 1 మినిట్ ఇలా
ఓకే,
ఇలా
సో ఒకసారి విజిట్ చేస్తే అన్నీ చూసుకోవచ్చు. మేము వీడియోలో అన్నీ చూపించలేము కదండి. సో శాంపిల్ కోసం ఒకటి రెండు చూపిస్తున్నాము. మీరు విజిట్ చేయండి, అన్నీ వాళ్ళు క్లియర్గా మీకు చూపిస్తారు.
ఇలా
లేదనుకుంటే వీడియో కాల్ చేయండి. All over India free shipping కూడా ఉంటుంది.
మేడం. ఇది వచ్చేసి మహోత్సవ్ బ్రాండ్.
ఓకే.
మీకు ఇవన్నీ అవే sarees మొత్తం ఇలా టోటల్
ఓకే, అన్ని క్యాటలాగ్ పీసెస్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇలా వస్తుందన్నమాట మనకి క్యాటలాగ్స్. దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. సో వీళ్ళ WhatsApp Group ఉంది కాబట్టి ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. అక్కడ నుంచి వీళ్ళ అప్డేట్స్ అన్నీ మీరు తెలుసుకోవచ్చు. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. సింగిల్ పీసెస్ కూడా తీసుకోవచ్చు అంట దీంట్లో. ఇంతకుముందు చూపించినవి సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇవన్నీ మీరు సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సెలెక్షన్.
సో చూశారు కదండి వీళ్ళ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇంకా మేము శాంపిల్ కోసం కొన్ని చూపించాము. వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్ చూపించాలంటే ఒక రోజు మొత్తం సరిపోదన్నమాట. సో అన్ని వెరైటీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చి పెళ్ళిళ్ళ సీజన్కి అదిరిపోయే లేటెస్ట్ డిజైన్స్ అన్ని తీసుకొస్తున్నారు. సో ఇలాంటి డిజైనర్ sarees మీ షాప్లో పెట్టినట్లయితే కస్టమర్స్ అందరు లైన్ కడతారు. సో అస్సలు ఆలోచించకుండా ఒక్కసారి విజిట్ చేయండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. చాలామందికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు ఓపికగా చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. Bye bye.